ఏపీలో అనేక జాతీయ రహదారులు, అనేక ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేయబోతున్న ప్రధాని మోడీ. బెంగళూరు కడప విజయవాడ ఎక్స్ప్రెస్ వేకు శంకుస్థాపన, పద్నాలుగు వేల కోట్ల విలువైన ప్రాజెక్టులకు శ్రీకారం. రాష్ట్రంలో కొత్తగా నిర్మించిన ముప్పై ఐదు జాతీయ రహదారులు సైతం ప్రారంభం. దేశవ్యాప్తంగా లక్ష కోట్ల విలువైన నూట పన్నెండు జాతీయ రహదారుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు వర్చువల్గా ప్రారంభించనున్న ప్రధాని మోడీ. ఏపీ ప్రభుత్వం అద్భుతమైన సహకారం అక్కడ అద్భుతమైన సహకారం అందిస్తుందని కితాబు కూడా. సో మొత్తంగా రహదారులు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రాజెక్టులు అనంతపురం అనంతపురం పెందుర్తి అనకాపల్లి ఆరు లేన్ల రహదారి యాభై ఒక కిలోమీటర్లు అనమాట ఇది. అదేవిధంగా గురజానపల్లి అవనిగడ్డ రెండు లేన్ల రహదారి, ఇది నూట ఇరవై ఏడు కిలోమీటర్లు. గుండు గొల్లను కలపర్రు ఆరు ఆరు లైన్ల రహదారి, ఇది ఇరవై ఏడు కిలోమీటర్లు. అదేవిధంగా విజయనగరం టౌన్ నాలుగు లైన్ల బైపాస్ పదిహేడు రోడ్లు, ఇది పదిహేను కిలోమీటర్ పదిహేడు కిలోమీటర్లు ఇది. మర్కంబొట్ట ఇక్కడ చెర్లోపల్లి నాలుగు లైన్ల రహదారి ఏడు కిలోమీటర్లు. దేవరపల్లి జీలుగుమిల్లి రెండు లేన్ల రహదారి ఇరవై మూడు కిలోమీటర్లు అంటాము. ఇక్కడ నెక్స్ట్ శంకుస్థాపన చేసిన ప్రాజెక్టులో ముఖ్యమైన చూసుకుంటే విజయవాడ కడప బెంగళూరు ఆరు లైన్లు ఆరు లైన్లు జాతీయ రహదారి, కర్నూలు ఆత్మకూరు నాలుగు లైన్ల రహదారి, తమిళనాడు సరిహద్దుల నుంచి పుత్తూరుకు నాలుగు లైన్ల రహదారి, పుట్టపర్తి కోడూరు నాలుగు లైన్ల రహదారి, మైదుకూరు బద్వేలు నాలుగు లైన్ల రహదారి, ఓడరేవు చిలకలూరుపేట నాలుగు లైన్ల రహదారి, బి కొత్తపల్లి జంక్షన్ గోరంట్ల నాలుగు రోడ్ల రహదారి, ఇవన్నీ కూడా అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి ఈ రోజు అయితే శంకుస్థాపనలు అయితే చేయబోతున్నారన్నమాట.
ఇది కుట్టుని మీద వేసుకున్నాను వాటర్లో ముంచి.
సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.